మా మీద రుద్దకండి. మా ఊర్లో చాలా మంచోళ్ళండి మా రాయలసీమ. నిజంగా చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా. మా రాయలసీమకు వస్తే కడుపు నిండా అన్నం పెట్టడమే తెలుసు అని చెప్పి అన్నం మాత్రం పెట్టడమే తెలుస్తుంది మాకు. ఎవరు వచ్చినా సరే అన్నం తినిపోండినా, అన్నం తినిపోండినా ప్రేమగా పిలిచి చేస్తామండి. సో పాత తరాన్ని గుర్తు చేసుకొని మమ్మల్ని తప్పుపట్టద్దండి. మేము అనుకున్నది ఏంటంటే మా ఊరిని చూపించుకోవాలి, మా ఊరి భాషను చూపించుకోవాలి. ఇప్పుడు రాయలసీమ స్లాంగ్ని గుర్తు చేసుకోవాలి. మా స్పెషల్గా మా పులివెందుల నుంచి మా భాష ఎట్లుంటుందని చెప్పి అనుకొని మా కడప డిస్టిక్లో ఇలా మాట్లాడుకుంటా అని చెప్పి అది న్యాచురల్గా తీశానండి సినిమా. నేను చాలా బాగా వచ్చిందండి సినిమా. సో ఇక్కడ ఈ సినిమాలో నటించిన వాళ్ళు ఓన్లీ రాయలసీమ వాసులే కాదండి, వైజాగ్, విజయవాడ, తెలంగాణ నుంచి 10 మంది అండి. అన్నలకు రిక్వెస్ట్ చేసిన, అన్న రాయలసీమలో స్లాంగ్లో డైలాగ్ చెప్పగలరా అన్న అంటే చెప్తానమ్మా, మీ ఊరేంది మా ఊరేంది నా, మన ఊరు నా, మనమందరం ఇండియన్స్ నా, స్లాంగ్లు ఏముంది నా, పానా పుట్టుక వల్ల వచ్చినట్టు అవి, రండి నా అని చెప్పి అన్నదమ్ముల్లాగా వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి అందరినీ సెలెక్ట్ చేసుకొని మేము తీసుకున్నామండి. సో మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మీ లైఫ్లో ఒక్క నిమిషాన్ని మాత్రం నాకు ఇవ్వండి. కోట్ల మంది జనాలు ఉన్నారు కదండి, నేను 2 లక్షల మంది ప్రజల్ని నేను అడుగుతున్నాను. మీరు ఒక్కటే ఒక పని చేయాలండి, ఒక్క నిమిషం కేటాయించండి. మీరు మొబైల్ తీసుకోండి, మొబైల్ తీసుకొని బుక్ my show అంటే బుక్ my show open చేయండి. బుక్ my show లేకపోతే ప్లే స్టోర్ లేకపోతే బుక్ my show download చేసుకోండి. బుక్ my show open అయిన తర్వాత పైన సెర్చ్ కనపడుతుందండి. మీకు లొకేషన్ అడుగుతుంది అనుకో, హైదరాబాద్, బెంగళూరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. పైన సెర్చ్ కనపడితే ఆ సెర్చ్లో స్కూల్ లైఫ్ అని టైప్ చేయండి. SCHOOL school life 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 search చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మీకు స్కూల్ లైఫ్ అని టీజర్ ఓపెన్ అవుతుంది. టీజర్ చూడండి. చూసిన తర్వాత నచ్చిన తర్వాత కనీసం నీ ఫ్రెండ్స్తో మీ చదువుకున్నప్పుడు మీ స్కూల్లో మీరు స్కూల్ అయితే స్కూల్, కాలేజ్ అయితే కాలేజ్ అండి, గ్రూపులు ఉంటాయి కదండి. నాకు స్కూల్ లైఫ్ గ్రూప్ ఉందండి, మా చదువుకున్న వాళ్ళందరూ ఉన్నాం. కాలేజ్ లైఫ్ ఉంది, వాళ్ళు గుర్తుకున్నారు, వాళ్ళది గ్రూప్ ఉందండి. ఆ గ్రూప్లో మెన్షన్ చేయండి, అరే ఇది మన కాలాన్ని, మన ఫ్రెండ్షిప్ని, మన ప్రేమని పరిచయం చేస్తున్నారా ఏడోడు పులివెందుల మహేష్, ఒకసారి వీనికి లైక్ కొట్టండిరా, ఎందుకంటే వీళ్ళకి థియేటర్లు దొరుకుతాయి, ఎన్ని లైకులు వస్తాయి అన్ని థియేటర్లు ఇస్తా అని చెప్పారు. వాడు ఒక 2 lakhs లైకులు తెచ్చుకుంటా అని చెప్పి ఒక పెద్ద ప్రొడ్యూసర్కి మాట వదిలేసి వచ్చారా. సో మనం అందరం కలుసుకొని ఒక 2 lakh లైకులు ఇచ్చి వాడిని ముందు నడిపిద్దాంరా, మన జ్ఞాపకాలు గుర్తు చేస్తారు. ఎన్నో మన వేలు పెట్టినాం, 5,000 పెట్టినాం, 10,000 పెట్టినాం, లక్ష పెట్టి టికెట్లు కొన్నాం రా ఫ్యాన్స్కి. కానీ వీడు సినిమా దేకోకుండా మన జ్ఞాపకాలు తీస్తారా, మన జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి, పదండ్రా అని చెప్పి ఒక్క మాట మీరు 10 మందికి షేర్ చేయండి చాలు, ఆటోమేటిక్గా వాళ్ళు షేర్ చేస్తారండి. ఎందుకంటే మన ఇండియన్స్ అంతా మంచి మనసున్న వాళ్ళండి, నమ్మితే ఏమైనా చేస్తారో, బాగుందంటే ఇంకా నెత్తిన పెట్టుకుంటారు. ఆ నమ్మకం కోసమే మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను.